హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు మంచి వంటకంతో మీ ముందుకు వచ్చానండి. నేను చేయబోయే వంటకం ఏంటంటే menthikura pachiroyyalu fry అండి. మెంతికూర పచ్చిరొయ్యలు ఫ్రైకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. పచ్చిరొయ్యలు, మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అనాస పువ్వు, జీలకర్ర, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆయిల్ అండి. మెంతికూర పచ్చిరొయ్యలు ఫ్రైకి కావాల్సిన పదార్థాలు చూశారు కదా. మనం ముందు వంట మొదలు పెట్టేసుకుంటే ఈ పచ్చి రొయ్యల్ని శుభ్రంగా కడిగి నీట్గా కడిగి పెట్టుకున్న పచ్చి రొయ్యలండి. మనం ఇట్లాగా ప్యాన్ పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకొని చక్కగా ఒక ఐదు నిమిషాలు ఉంచితే ఈ పచ్చి రొయ్యలో నుంచి మొత్తం వాటర్ మొత్తం పైకి వస్తుందండి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఓ రెండు నిమిషాలు మనం అట్లా గచ్చబెట్టుకోవాలి. పొయ్యి మీద ఉంచుకుంటే చూసారు వాటర్ మొత్తం పైకి వస్తుంది. చూసారు కదండి, వాటర్ మొత్తం ఎట్లా పైకి వచ్చేసిందో. నీసు వాసన అనేది అసలు ఉండదు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని బెజ్జాల గిన్నె ఒకటి తీసుకోండి, అడుగున ఒక గిన్నె పెట్టుకోండి. వాటర్ మొత్తం కిందకి దిగిపోతుంది. తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఫ్రైకి ఒక మూకుడు పెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మనం ఫ్రైకి ఒక మూకుడు పెట్టుకున్నాం కదా. మూకుడు వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ జీడిపప్పుని మనం నూనెలో ఫ్రై చేసుకోవాలి. చక్కగా దోరగా వేయించిన తర్వాత ఒక గిన్నెలో తీసేసుకొని ఇదే మూకుట్లో మనం రొయ్యలను కూడా నూనెలో వేయించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టుకొని చక్కగా ఒక గిన్నెలో మనం తీసేసుకోవాలి రొయ్యల్ని. ఇదే మూకుట్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి, జీలకర్ర, అన్నాస పువ్వు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలండి, ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఒక అర స్పూను పసుపు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు, ఇవ్వండి. ఉల్లిపాయలు చక్కగా వేగినాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ద్వారగా వేయించుకోవాలి పచ్చివాసన పో పోయేంత వరకు. తర్వాత ఇవ్వండి మెంతాకు రెండు కట్టలు తీసుకున్నాను, ఒక కట్ట వేస్తున్నాను మెంతాకు.
ఇది కూడా చక్కగా వేగాలండి. మెంతాకు కూడా పసరవాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. తర్వాత మెంతాకు వేగిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్లో రొయ్యలు, పచ్చి రొయ్యలు చక్కగా రొయ్యలు బాగా వేగినాయండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేగినాయి. ఇప్పుడు మనం తగినంత కారం వేసుకొని చక్కగా కలుపుకొని ఉప్పు కూడా తగినంత వేసుకోండి. రొయ్యలు ఉప్పు ఎక్కువ పట్టదు. వేగిన తర్వాత ఈ రొయ్యలు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోసుకుందాం. ఆ మాత్రం సరిపోతాయండి. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. రొయ్యలు ఎంతవరకు ఉడికినా చూద్దామండి. చక్కగా ఉడికి నేను దగ్గర పడింది. ఇప్పుడు మనం ఉప్పు కారం చూద్దాం. ఉప్పు కారం రెండు సరిపోయిందండి. ఇప్పుడు గరం మసాలా, తర్వాత ముందుగా మనం నూనె ఫ్రై చేసుకున్న జీడిపప్పు, తర్వాత కొత్తిమీర, తర్వాత రెండు రెబ్బ ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీరను కరివేపాకు ముందే వేసేసుకోండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది వేగి.
ఆల్మోస్ట్ అన్నీ పడిపోయినాయండి. గరం మసాలాలు, ఉప్పు, కారాలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసుకున్నాం కదా. చక్కగా మనం ఫ్రై చేసుకోవటమేనండి. జీడిపప్పు కూడా వేసేస్తాము. చక్కగా ఫ్రై అయిపోవాలి. రెండు నిమిషాలు మూత పెడదాం. ఫ్రై ఎంతవరకు రెడీ అయింది చూద్దామండి. చక్కగా రెడీ అయిపోయిందండి ఫ్రై. menthikuraతో పచ్చిరొయ్యలు వేపుడు చక్కగా రెడీ అయిపోయింది. చూసారా? menthikura pachiroyyalu fry మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?